అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, దేశంలో ఘోర విషాదం, 100 మందికి పైగా కన్నుమూత. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోను పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోను చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతాం. దేశంలోని రెండో అతిపెద్ద నగరమైన జెరెకోరేలో జరిగిన ఫుట్బాల్ మ్యాచ్ రక్తసిక్తమైంది. ఈ మ్యాచ్ సందర్భంగా రెండు వర్గాల మధ్య జరిగిన ఘర్షణలో 100 మందికి పైగా చనిపోయారు. గనియా మిలిటరీ జుంటా నేత అయిన మామిడి తంబోయ గౌరవార్థం ఈ ఫుట్బాల్ మ్యాచ్ను నిర్వహించారు. మ్యాచ్ సందర్భంగా రెఫరీ తీసుకున్న ఓ నిర్ణయం వివాదానికి దారితీసింది. దీనిపై రెండు వర్గాల మధ్య మొదలైన వాగ్వాదం కాస్త చూస్తుండగానే తీవ్రస్థాయి ఘర్షణగా మారింది. తొలుత రెఫరీ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ ఓ టీం అభిమానులు గ్రౌండ్లోకి దూసుకొచ్చారు. ఈ క్రమంలో మరో జంట అభిమానులు కూడా అక్కడికి వచ్చి వారిని అడ్డుకునే ప్రయత్నం చేశారు. ఈ రెండు వర్గాలు ఫుట్బాల్ గ్రౌండ్ నుంచి మొదలుకొని దాని చుట్టూ ఉండే వీధుల దాకా విస్తరించి మరీ కూడా కొట్టుకున్నారు. కొందరు నేరుగా వెళ్లి సమీపంలోని పోలీస్ స్టేషన్కు నిప్పు పెట్టారు. ఈ హింసాకాండలో చనిపోయిన ఎంతో మంది డెడ్ బాడీస్, అలాగే స్టేడియంలో చుట్టుపక్కల ఉన్న వీధుల్లో పడి ఉన్న ఫోటోలు సోషల్ మీడియాలో అయితే వైరల్గా అవుతున్నాయి. చనిపోయిన వారి సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉందని తెలుస్తుంది. అయితే ఇప్పటి వరకు 100 మంది దాకా చనిపోయారని తెలుస్తుంది. ఈ సంఖ్య ఇంకా మరికాస్త పెరిగే అవకాశం ఉన్నట్లు కూడా తెలుస్తుంది. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.